హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ సంవత్సరం పాటు నిలవ ఉండే pindi vadiyalu ఎలా పట్టుకోవాలి అనేది చూపిస్తున్నాను. ఇది వరిపిండి vadiyalu అనమాట. నేనైతే ఇలా కట్టెల పొయ్యి అనేది వెలిగించుకున్నాను. పాత రోజుల్లో అయితే కట్టెల పొయ్యి మీద చేసేవాళ్ళు కదా, ఇలా కట్టెల పొయ్యి మీద అయితే వేయించుకుంటున్నాను, రెడీ చేసుకుంటున్నాను. ఇలా ఒక పాత్ర తీసుకోవాలి. దాంట్లో నేను ఆరు లోటాలు అయితే నీళ్లు తీసుకుంటున్నాను. ఈ ఆరు లోటాల నీళ్లు తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి పిండి ఉడికేటప్పుడు సరిపోతుంది. నేను ఈ లోటాతో లోటాడు అనేది వరిపిండి తీసుకోవడం జరిగింది. వరిపిండిని రెండు గంటల ముందే అయితే నానబెట్టేశాను. ఇగోండి సగ్గుబియ్యం, ఇవి కూడా ఒక గంట ముందైతే నానబెట్టుకున్నా. ఇవి చిన్న గ్లాసు, టీ గ్లాసు మాత్రమే తీసుకున్నానండి. నీళ్లు వేడెక్కినాయి కదా, దాంట్లో ఈ తీసుకున్న saggubiyyam అనేది వేసేసుకోవాలి. వేసుకుని saggubiyyam అనేది బాగా ఉడికేదాకా ఉడికించుకోవాలి, మెత్తగా అయ్యేదాకా. మనకి గ్యాస్ పొయ్యి మీద అయితే మంట బ్లూ కలర్లో వస్తుంది కదా, ఇక్కడైతే మంట ఎరుపు రంగులో వస్తుంది. ఎందుకంటే ఇక్కడ గాలిలో కలిసి మండుతుంది, అక్కడ ఆల్రెడీ సిలిండర్లో నింపిన దాన్ని కదా వాడతాము, అందుకని ఇది బ్లూ మంట ఏమో గ్యాస్ మీద వస్తుంది, కట్టెల పొయ్యి మీద ఏమో ఎర్ర మంట వస్తుంది. ఇదిగో పిండి ఉంది కదా కలుపుకున్నది, ఈ పిండి అయితే పోసేసుకోవాలి ఈ వేడి నీళ్ళల్లో. saggubiyyam ఆల్రెడీ ఉడికిపోయినాయండి. ఇలా ముందే నీళ్ళల్లో కలిపి పోసుకోవడం వల్ల ఏమవుద్దంటే పిండిలో ఉండలు రాకోకుండా ఉంటుందన్నమాట. అందుకని ఉండలు లేకోకుండా చూసుకోవడానికి ముందే నీళ్ళల్లో కలుపుకుని ఉంచుకోవాలి పిండి అనేది. ఈ పిండి కూడా బాగా ఉడకాలి. మనకి ఇప్పుడు ఆరు లోటాలు ఏమో ముందు నీళ్లు తీసుకున్నాం కదా, ఈ పిండిలో కలిపినవి రెండు లోటాలు అన్నమాట. మొత్తం ఎనిమిది లోటాలు. ఒక లోటాకి ఎనిమిది లోటాల నీళ్లు అనేది అవసరం. ఇలా కొంచెం నీళ్లు తీసుకున్న నీళ్ళల్లో అయితే ఇలా మనం పచ్చిమిరప పచ్చిమిరపకాయ అల్లం పేస్ట్ అయితే నీళ్ళల్లో కలుపుకోవాలి. దానివల్ల ఏమవుద్దంటే మనం ఇలాగ ఈ పిండిలో వేస్తే అక్కడక్కడ మళ్ళీ ఆ పచ్చిమిరపకాయ అల్లం అనేది ఉండలు ఉండలుగా ఉండిపోతుంది. అలా ఉండకోకుండా ఉండాలి అంటే ఇలా అయితే ముందే నీళ్ళలో కలుపుకొని ఉంచుకోవాలి. ఇది మంచి వాటరిష్ కలర్ రావాలండి. తెలుపు కలర్ నుంచి, అంటే పిండి కదా, పిండి ఉడికిన రంగు వచ్చే వరకు అయితే దీన్ని బాగా ఉడికించుకోవాల్సి ఉంటుంది. కొంచెం టైం పడుతుంది. మనం అడుగంటకోకుండా తిప్పుతూ ఉండాలి, ఎందుకంటే పిండి కదా, పిండి ఏమవుతుందంటే అడుగున పట్టేసి మాడిపోయి వాసన మారిపోతుంది అనమాట. అందుకని తిప్పుతూ ఉండాలి. కొంచెం టైం పడుతుంది, బాగా కలర్ అయితే మారాలి కదా, తిప్పుకుంటూ ఉండాలి. ఇది రెడీ అయిపోయిందండి. దీంట్లో అయితే మనం ఇప్పుడు అల్లం పచ్చిమిరపకాయ అయితే ఆల్రెడీ నీళ్ళల్లో వేసుకున్నాం కదా, దాన్ని అయితే దీంట్లో కలుపుకోవాల్సి ఉంటుంది. ఇదిగోండి, అది కలర్ మారింది. కొంచెం కదిపి ఆ నీళ్ళు అయితే దాంట్లో పోసేసుకోవాలి. దీంట్లో తర్వాత మళ్ళీ కొంచెం మనం ఇప్పటి వరకు సాల్ట్ అనేది యాడ్ చేయలేదు కదా, ఇప్పుడు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ లోటాడు పిండికి రెండు స్పూన్లు ఉప్పు పడుతుందండి. ఇది అనేది అల్లం పచ్చిమిరపకాయ వేసాక కొంచెంసేపు అయితే బాగా ఉడకనివ్వాలి. అల్లం పచ్చిమిరపకాయ కూడా ఉడకాలి కదా, లేకపోతే సంవత్సరం అంతా నిలువ ఉండదు అనమాట. పుచ్చు వచ్చేయడమో ఏదో ఒకటి జరుగుతుంది, అందుకని చేయాలి. నేను ఉప్పు కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇంతేనండి. ఇంకా ఇది చక్కగా దగ్గరికి వచ్చేసిన తర్వాత మనం ఆ స్ట్రక్చర్ అనేది చూసుకుని దగ్గరికి వచ్చిన తర్వాత తీసేసుకుని గిన్నెల్లో పోసుకొని వడియాలు పట్టుకోవడమే అనమాట. ఈ తీసుకోవడం అనేది ఇంపార్టెంట్. చూసారా, అది అలాగా కొంచెం చిక్కగా అయ్యేదాకా ఉంచుకోవాలి. మరీ పల్చగా అయితే ఒక నిమిషం ఆరనిచ్చినా లేదా ఇంకొక ఉడుకు రానిచ్చినా సరిపోతుంది. ఇదైతే నాకు సరిపోయింది. ఇలా గిన్నెలో తీసేసుకొని మనం వడియాలు పెట్టేసుకోవడమే. చిన్న చిన్న స్పూను కానీ ఏదన్నా గరిటె కానీ తీసుకుని పెట్టుకుంటే మనకి ఒకే పరి పరిమాణంలో వడియాలు అనేవి వస్తాయి అన్నమాట.
ఏదో చూసారు కదా, ఇలాగ అయితే పెట్టుకోవాలి. ఇలా మొత్తం అన్నీ రెండు తెల్ల పంచెల మీద అయితే నేను పట్టేశాను. చూడండి, చక్క తెల్లగా వచ్చినాయి కదా. ఇవి కొంచెం ఒక రోజంతా ఎండలో ఆరనివ్వాలి. ఎండ అనేది మనకి బాగా వచ్చిందనుకోండి సాయంత్రానికే ఎండిపోతాయి. ఇదిగోండి ఆరిపోయింది.
పట్టుకుంటే చూసారా పేపర్ లాగా ఉంది కదా. అప్పుడు దీన్ని వెనక పక్కకు తిరిగేసి చూడండి. చూస్తే తడి ఏమైనా ఉంటే తెలుస్తుంది. ఈ తడి లేకపోతే ఈ ఆరిపోయినట్టేనమాట. అప్పుడు మనం కొంచెం వేడిగా ఉన్నప్పుడు, అంటే ఎండగా ఉన్నప్పుడు మాత్రమే దీన్ని తీసుకోవాలి. ఎలా తీసుకోవాలి అనేది చూపిస్తాను. ఇదిగోండి, ఇలా పంచి మీద వేసాం కదా, ఈ క్లాత్ని అయితే వెనక్కి తిప్పాలి. తిప్పి నీళ్లు చిలకరించాలన్నమాట. నీళ్లు చిలకరిస్తే ఏమవుద్దంటే ఆ క్లాత్కి పట్టుకున్న పిండి అనేది ఊడిపోతుంది. చూపిస్తాను ఉండండి. మొత్తం తడపాలి. కొంచెం తడిపితే మనకి ఇదిగోండి తీస్తే చక్కగా ఇలాగైతే వచ్చేస్తుంది. ఇంతేనండి. ఇలాగ కొంచెం తడపాలి. ఎక్కడన్నా ఒకటి రాలేదు అంటే కొంచెం వెనక పక్క, పైన కాదు, వడియం మీద కాదు, గుడ్డకి వెనక పక్కన అయితే మనం తడుపుకోవాల్సి ఉంటుంది. ఇదిగోండి ఇలా అయితే వస్తే చూసారా ఎంత చక్కగా పల్చగా వచ్చినాయో. ప్రతిదీ ఎన్నిసార్లు పట్టినా ఇంకా ఇంతేనండి. ఇదిగో చూడండి మళ్ళీ ఒకసారి ఇలా ఇలా జాగ్రత్తగా తీసుకోవాలి, మొక్క అవ్వకోకుండా. తడిపితే వెనక పక్క మ్యాక్సిమం వచ్చేస్తుంది వాటి అంతటా అవే. ఇదిగోండి ఇలా మొత్తం లుంగీకి ఉన్నాయన్నీ, క్లాత్కి ఉన్నాయన్నీ అయితే తీసేసుకోవాలి. తీసేసుకుని జాగ్రత్తగా పళ్ళెంలోకి, వేరే పళ్ళెంలోకి అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనకి ఎండగా ఉన్నప్పుడు చక్కగా పల్చగా అయితే ఆరబెట్టుకోవాలి ఎండలో. అప్పుడు ఆరబెట్టుకుంటే మనకి vadiyalu అనేవి రెడీ అయిపోతాయి అన్నమాట. ఇదండి ఇవాళ వీడియో. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి. Thank you for the watching.